Shakti channel ప్రేక్షక మహాశయులకు ఈరోజు మాసంలో చివరగా amavasya తిథి గురించి మనం విషయాలు కూడా అన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాము. ఈరోజు amavasya చాలా క్షీణచంద్రుడు అయినా కూడా శక్తివంతమైన రోజు. ఈరోజు amavasya ఆదివారం వచ్చిందన్నా కూడా ఇంకా బలోత్తమైన రోజు కూడా ఉంటుంది. ఈ యొక్క amavasya రోజు మనము జరిపే కార్యక్రమాల్లో ఈ పితృదేవతలకు చాలా పరమ పవిత్రమైనది. ఈ amavasya రోజుకి మనం పితృతర్పణ చేశామంటే చాలా వాళ్ళకు మోక్షగతులు, పుణ్యలోకాలు కూడా వస్తుంటాయి. నలభై రెండు తరాల వరకు కూడా ఈ యొక్క amavasya రోజు పుణ్యలోకాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. తర్వాత వాళ్ళకు తిలాతర్పణము, నువ్వులతోటి తిలాతర్పణం చేయాలి. అలా చేసినారంటే వీరికి కూడా మోక్షగతులు కూడా ఉంటాయి. పితృదేవతలకు కూడా మాతృవంశస్థులకైతేమి పితృవంశస్థులకైతేమి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ amavasya కూడా యంత్రబలాలకు, మంత్రబలాలకు వీటికి కూడా చాలా ఉపయోగపడుతుంది. గ్రహణాల సమయంలో కూడా ఇలాంటి amavasya తిథులు కూడా చాలా ఉపయోగపడతాయి. తరువాత శక్తి దేవతలకు కూడా చాలా amavasya పూజలు కూడా చాలా ఉపయోగపడతాయి. అమ్మవారు ఉద్భవించింది amavasya రోజు. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఈ యొక్క జగన్మాత ఈ జగన్మాత అమ్మవారు ఉద్భవించిన రోజు ఈ amavasya రోజు. తల్లి ధనలక్ష్మి, ఈ ధనలక్ష్మి రోజు కూడా amavasya కూడా ప్రత్యేక పూజలు కూడా చేస్తుంటారు. చాలా జలాభిషేకాలు, అమ్మవారికి పంచామృతాభిషేకాలు, శ్రీ సూక్తంతో అమ్మవారికి పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే విష్ణుప్రియే విష్ణు మనోనుకూలే లక్ష్మీదివ్యై స్థాపితై అని అమ్మవారి కూడా పద్మంలో పుట్టిన తల్లి, పుష్పంలో పుట్టిన తల్లి, పాల సముద్రంలో పుట్టిన అమ్మవారు, అమ్మవారి కూడా శక్తి స్వరూపిణి ఈ amavasya రోజు కూడా చాలా బలోత్తరంగా పూజా పునస్కారాలు, ఉదయం ప్రాతకాల పూజ, సాయంకాలం ప్రదోష పూజలు కూడా అమ్మవారు చేస్తారు. దీనివల్ల కూడా విశేష ఫలితాలు వస్తుంటాయి. ప్రతి amavasya రోజు కూడా ప్రత్యేకంగా కూడా కొన్ని విషయాలు వివరిస్తుంటాము. అందరికీ కూడా శుభాశీస్సులు, నమస్కారాలు.